Hi viewers, welcome to our channel. Friends, Pakistan మరియు చైనా రెండు వైపులా భారత్ని పడగొట్టే పని చేస్తున్నాయి. రెండు దేశాలు తమ మిజైల్ పవర్స్ని పెంచుకుంటున్నాయి. చైనా దగ్గర డంక్విన్ ఫార్టీ వన్ మిజైల్ ఉంది, పాకిస్తాన్ దగ్గర సైన్ త్రీ మిజైల్ ఉంది. కానీ నేను ఈరోజు భారత్ యొక్క ఒక అద్భుతమైన ఆయుధం గురించి చెప్తాను. ఈ ఆయుధం చైనా మరియు పాకిస్తాన్ మిజైల్స్ని నాశనం చేస్తాయి. మరి ఈ ఆయుధం పేరు కాళీ ఫైవ్ థౌజండ్. ఈ పేరు వింటేనే ఈ రెండు దేశాల్లో అలజడి మొదలవుతుంది. మరి ఈ వీడియోలో భారత్ యొక్క కాళీ ఫైవ్ థౌజండ్ శక్తి గురించి తెలుసుకుందాం. ఈ కాళీ ఫైవ్ థౌజండ్ గురించి భారత ప్రభుత్వం కానీ ఏ సేన కానీ సార్వజనికంగా విషయాలను బయటికి తెలపలేదు. మరి ప్రభుత్వం తెలపకుండా ఈ ఆయుధం గురించి మీకెలా తెలుసు అని మీరు అడగొచ్చు మమ్మల్ని. అయితే కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఈ కాళీ ఫైవ్ థౌజండ్ ఒక సీక్రెట్ ప్రాజెక్ట్. అయితే ఈ మిజైల్ గురించి ఇన్ఫర్మేషన్ ప్రింట్ మీడియాలో అవైలబుల్ అయితే ఉంది. ఈ వీడియోలో ఈ కాళీ ఫైవ్ థౌజండ్ ఏంటి అన్న విషయాన్ని తెలుసుకుందాం. అలాగే ఈ కాళీ ఫైవ్ థౌజండ్ ఏ విధంగా పనిచేస్తుంది అన్న విషయాన్ని కూడా ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. Kali five thousand mission nineteen eighty ఫైవ్లో Bhabha Atomic Research Centre director doctor R Chidambar ప్రారంభించారు. దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో గోప్యనీయంగా ఈ కాళీ ఫైవ్ థౌజండ్ పనులు ప్రారంభమయ్యాయి. డిఆర్డిఓ మరియు భాభా అటామిక్ సెంటర్ రెండు వైజ్ఞానికులు కలిసి ఈ కాళీ ఫైవ్ థౌజండ్ పై పనిచేస్తున్నారు. మరి ఇప్పుడు దీని పని తీరు తెలుసుకుందాం. దీని పూర్తి పేరు Kali kilo ampere linear injector. ఇది లేజర్ వెపన్ కాదు. ఒక్కవేళ చైనా భారత్పై ఒక మిజైల్ ద్వారా దాడి చేసింది అనుకోండి, ఈ సమయంలో భారత్ కాళీ వెపన్ కాకుండా మిజైల్ వైపు రిలేటివిస్టిక్ ఎలక్ట్రాన్స్ బీమ్కి పవర్ఫుల్ వాటిని పంపుతుంది. దీనివల్ల చైనా ఆయుధాలు పనిచేయడం మానేస్తాయి, మిజైల్ ఫెయిల్ అవుతుంది. లేజర్ బీమ్స్ని దీనిపై ఉంచి వాటిని నాశనం చేస్తుంది. దీనివల్ల శత్రువుల ఆయుధాలను నాశనం చేస్తుంది. కానీ ఈ కాళీ వెపన్ సెకండ్స్లో శత్రువుల వెపన్స్ని కుప్పకూల్చగలదు. దీని ద్వారా నేవీ మరియు శాటిలైట్ని కూడా నాశనం చేయగలదు. ఇప్పటి వరకు Kali eighty, Kali two hundred, Kali one thousand, Kali five thousand, Kali ten thousand prototypes తయారు చేయడం జరిగింది. కాళీ ఫైవ్ థౌజండ్ని భారత్ రెండు వేల నాలుగులోనే తయారు చేసింది. అవసరమైతే ఈ ఆయుధాన్ని భారత్ ఉపయోగిస్తుంది. కాళీని పాకిస్తాన్ దాడి విషయంలో భారత్ ఉపయోగించింది. మరి ఇది నిరూపిస్తుంది భారత్ దగ్గర కాళీ వెపన్ ఉంది అని. రెండు వేల పదహారులో జరిగిన సర్జికల్ స్ట్రైక్స్ మరియు రెండు వేల పంతొమ్మిది బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్స్, కానీ భారత్ వీటిపై దాడి చేసింది. పాకిస్తాన్ స్వయంగా తనంతట తాను ఒప్పుకుంది. మరి భారత్ కాళీ వెపన్తో దాడి చేసిందని ఫిఫ్త్ ఏప్రిల్ టూ థౌజండ్ ట్వెల్వ్లో పీఓకే గ్యారీ సెక్టార్లో భయానక తుఫాన్ వచ్చింది. దీనివల్ల పాకిస్తాన్ బేస్ క్యాంప్ పూర్తిగా నాశనమయ్యింది. దీనివల్ల చాలామంది సైనికులు చనిపోయారు. అయితే ఈ క్యాంపుకు అడ్డుగా ఉన్న గోడని భారత్ కూలగొట్టినట్లుగా చెప్తున్నారు. అయితే ఈ విధంగా భారత్ దగ్గర ఈ కాళీ ఫైవ్ థౌజండ్ వెపన్ ఉందని చాలా విషయాలు నిరూపిస్తున్నాయి. ఆ సమయంలో కాళీకి బదులు బీమ్ ద్వారా మూడు వందల కిలోమీటర్లు ప్రతి గంటకు చేరేలా భారత్ తుఫాన్ని సృష్టించింది. మరి ఈ విధంగా పాకిస్తాన్ భయపడి ఈ సీక్రెట్గా ఉన్న కాళీ మిషన్ గురించి బయటపెట్టేసింది. మరి ఈ ప్రూఫ్స్ చాలు భారత్ దగ్గర మరో అద్భుతమైన వెపన్ ఉంది అని మనం అంచనా వేసుకోవడానికి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాలు మాకు తెలపండి. కాళీ ఫైవ్ థౌజండ్పై మీ అభిప్రాయాల్ని తెలపండి. మరికొన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe our channel. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.